హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు చాలా మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఇదేంటంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే వారం రోజులు నిలువ ఉండే రాగి లడ్డూలు ఇంట్లోనే మనం మినప సున్నుండలు టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే అందరికీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్నిచ్చే రాగి లడ్డూలు, అలాగే ఆడవాళ్ళకి ముఖ్యంగా నెలసరి అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా అంటే బ్యాక్ పెయిన్ లాంటివి వస్తూ ఉంటాయి కదా, వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి ఈ రాగి లడ్డూలు. ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు వీడియోస్లో ఒక్కసారి పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ చేసి చూపిస్తున్నాను. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కనుక చూసి ఒక్కసారి ట్రై చేయండి. ఎంత బాగుంటాయంటే పిల్లలకి వారానికి ఒకసారి కానీ మంత్లీలో అంటే నెలకి రెండు సార్లు అయినా సరే చేసి పెడితే కనుక ఎంత బాగా ఇష్టంగా తింటారంటే ఒకటికి రెండు ఇంకా అడిగి మరీ తింటూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటాయి, అంత బలానికి బలం, టేస్ట్కి టేస్ట్. అలాగే మనకేంటంటే ఇంట్లోనే ఎక్కువ ఖర్చు లేకుండా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అందరికీ కూడా చాలా ఇష్టంగా తింటారు. మినప సున్నుండలు టేస్ట్ వచ్చేలాగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. అయితే ముందుగా వచ్చేసి కల ఒక వెడల్పాటి కళాయి, దలసరి కళాయి లాంటిది పెట్టుకొని అందులో రాగి పిండి వేసి పావు గంట సేపు అంటే మనకి పచ్చి వాసన పోయే వరకు సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చు. ముందుగా మనకి కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకొని అదే నేతిలో మనం ఈ రాగి పిండి వేసి సిమ్లో పెట్టి వేయించుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మామూలుగా అయినా సరే నెయ్యి వేయకుండానే రాగిపిండి ఒక్కటే వేసి వేయించుకోవాలి. పావు గంట సేపు, మినిమం పావు గంట ఇరవై నిమిషాల సేపు మనకి ఓపిగ్గా వేయించుకుంటే కనుక మనకి పిండి అనేది పచ్చివాసన పోయి అలాగే వారం పది రోజులు మనకి నిలవ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఏమాత్రమైన హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే కనుక మాడు వాసన వచ్చేస్తుంది. అలాగే రుచి కూడా ఏం బాగోదు, టేస్ట్ అస్సలు ఏం బాగోదు. సిమ్లో పెట్టి వేయించుకుంటే కనుక మనకి రాగి పిండి అనేది చాలా బాగుంటుంది. అది ఒక రెండు ఇవి రెండు రకాలుగా అయితే చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా ముందుగా పౌడర్ అంటే రాగి పిండి ఉత్తుగా మనం మామూలుగా మనం ఇరవై నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి చిన్న మంట మీద మనం వేయించుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు ముక్కలు వేసి అది వేగిన తర్వాత అందులోనే పిండి వేసి కూడా వేయించుకోవచ్చు. మనం ఫస్ట్ మన ఛానల్లో ముందు వీడియోలో నెయ్యి వేసి జీడిపప్పు వేసి అది వేగిన తర్వాత పిండి వేసి వేయించుకున్నాము. ఈ వీడియోలో ఏంటంటే నెయ్యి వేయకుండా ముందే ఒక పది నిమి పదిహేను నిమిషాల పాటు చిన్న మంట మీద పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇక్కడ పావుగంట సేపు అయిపోయిన తర్వాత పక్క స్టవ్ మీదకి మార్చుకొని తరువాత చిన్న స్టవ్ మీదకి ఒక చిన్న కళాయి లాంటిది లేదా ఏదైనా ప్యాన్ లాంటిది పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని అది బాగా మరిగిన తర్వాత చిన్న జీడిపప్పు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని, చిన్న సిజర్ ఉంటుంది కదా, సిజర్తోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అంటే గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకొని చూపిస్తున్నాను కదా. ఈ విధంగా మనం వేయించుకొని వేసుకో ఈ పిండిలోని వేసుకుంటే గనక మనకి తినేటప్పుడు క్రిస్పీగా పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఈ నెయ్యి ఈ జీడిపప్పు ముక్కలు కూడా ఇందులో ఈ పిండిలో వేసేసాను కదా. ఈ వే వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాల పాటు ఈ మొత్తం ఈ నెయ్యి జీడిపప్పు మొత్తం కూడా ఈ పిండిలో కలిసేలాగా మొత్తం కూడా అట్లకాడుతూనే కలుపుకుంటూ ఉండాలి. ఒక్క ఐదు నిమిషాలు అనేది మనం కలుపుకోవాలి. ఈలోపు అది వేగేలోపు అంటే చిన్న నేను ముందే చెప్పాను కదా, సిమ్లో పెట్టుకోవాలి. అంటే చిన్న సన్నటి మంట మీదే మనం ఈ పిండి అనేది వేయించుకోవాలి. ఈలోపు మళ్ళా అదే కళాయిలో మనం ఏదైతే జీడిపప్పు వేయించుకున్నామో అదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని కొంచెం గో అంటే నెయ్యి కొంచెం గడ్డలా ఉంటే కనుక కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. ఈలోపు ఈ ఐదు నిమిషాల పాటు ఈ జీడిపప్పు నెయ్యి వేసిన ఈ పిండిని మళ్ళీ అదే మీకు ఐదు నిమిషాలని చెప్పాను కదా, ఈ ఐదు నిమిషాల పాటు మనం వేయించుకుంటే కనుక ఈ నెయ్యి జీడిపప్పు ఆ పిండికి పట్టి చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల మనకి వారం పది రోజులు అనేది నిల్వ ఉంటుంది. పది రోజులు కావాలనుకుంటే కనుక మనకేంటంటే పది రోజులైనా వారం రోజులైనా సరే రూమ్ టెంపరేచర్లో కాకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటేనే ఈ రాగి లడ్డూలు అనేవి డైలీ వన్ టూ ఎన్నైనా తీసి తినేయచ్చు. మనం బయట పెడితే కనుక మనం ఇందులో మిల్క్ అనేది యాడ్ చేస్తాము కాబట్టి బూజు పట్టే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా మనం ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటే కనుక ఎప్పటికప్పుడు తీసుకొని తినేలాగా చాలా బాగుంటుంది, టేస్టీగా. ఆ టేస్ట్ అనేది అస్సలు మారదు. ఆ నెయ్యి కూడా మనం అప్లై ఇందులో వేసుకుంటాం కాబట్టి ఆ నెయ్యి ఫ్లేవర్ కూడా అస్సలు పోదు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళకి నెలసర్లు అయ్యేటప్పుడు బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ పవర్ రావడమే కాకుండా బలానికి బలాన్ని ఇస్తుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను.
నెల నెలలో ఒక రెండు మూడు సార్లైనా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాకు అవ్వదు, ఇంత ఓపికగా చేసుకోలేమనుకుంటే నెలలో ఒక్కసారైనా చేసి పెట్టండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ లేడీస్ కానీ ఇంటిలో పాది ఎవరైనా తినచ్చు. అలాగే మనకేంటంటే వారంలో లేదు వారానికి ఒకసారి చేసుకుంటాం అనుకున్నా సరే వారానికి ఒకసారైనా ఇలా చేసుకుంటే కనుక, రెండు వారాలకు ఒకసారైనా వారానికి ఒకసారైనా చేసి పెడితే కనుక మనకి స్నాక్స్ బదులు, అంటే మనం ఆయిల్లో ఎక్కువ డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ కాకుండా ఇలా హెల్తీగా మనం చేసి పెడితే కనుక పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు. స్నాక్స్ స్నాక్ లాగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం కూడాను. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, చాలా ఇష్టంగా తింటారు. నేను ఇది అయితే మాత్రం పక్కగా చెప్పగలను. ఇక్కడైతే బెల్లం అయితే మాత్రం పౌడర్ లాగా చేసేసి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఈ మొత్తం బెల్లం పౌడర్ మొత్తం నేను వేసాను. నేను తీసుకున్న అన్నీ కూడాను ఇక్కడ మీకు పాలు చూపిస్తున్నాను కదా, పాలు కూడా మనం ఇందులో వేసుకుంటాం. ముందు చెప్పినట్టు పాలు వేసుకుంటేనే దాని టేస్ట్ అనేది ఇంకా బాగా ఉంటుంది. పాలు వేయకుండా కూడా చేసుకోవచ్చు, కానీ అంటే మామూలుగా అంటే పిల్లలు ఏంటంటే కొంచెం నోటికి బాగా టేస్ట్గా ఉంటే ఆరోగ్యకరంగా మనం ఏం చేసినా హెల్తీగా మనం ఏం చేసినా సరే వాళ్ళు తినేస్తారు. కాబట్టి వాళ్ళ కోసమైనా సరే ఈ మిల్క్ యాడ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మనకు అచ్చంగా మినప సున్నుండలు ఎలా అయితే నెయ్యి నెయ్యి వేసి జీ నెయ్యి వేసి మనం చేసుకుంటామో, బెల్లం వేసి లేదా షుగర్ పౌడర్ వేసి చేసుకుంటామో అచ్చం అలాగే ఆ ఫ్లేవర్ వచ్చేలాగే ఉంటుంది ఈ పిండి, ఈ రాగి పిండి లడ్డూలు. ఏంటంటే ఓపిక్గా ఫస్ట్ మనం ఇందులో మెయిన్గా మనం చేయవలసింది ఏంటంటే మనకు ఓపిక్గా ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు నించో పదిహేను ఇరవై నిమిషాల పాటు మనం అలాగ ఓపిక్గా వేయించుకోవాలి పౌడర్ అనేది. అలా చేస్తే కనుక మనకి రాగి లడ్డూలు అనేది చాలా మినప సున్నుండలు వచ్చే టేస్ట్ అనేది మాత్రం పక్కాగా అయితే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కలర్ చూసి ఎవరికైనా ఆ లడ్డూలు ఇస్తే కలర్ చూసి ఇది రాగి పిండి అని వాళ్ళు అనుకోవాలి తప్ప టేస్ట్ అయితే మాత్రం అచ్చంగా స్వీట్ షాప్లో చేసే మినప సున్నుండలు కానీ మనం చేసే మినప సున్నుండలాగే ఆ టేస్ట్ అనేది వస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి గోరువెచ్చగా పౌడర్ మనం ఈ రాగి పిండి ఉంది కదా, ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ బెల్లం పొడి అనేది ఇందులో వేసుకోవాలి. అలా వేసుకుంటే గనక మనకి గోరు ఈ గోరువెచ్చగా ఉంటుంది కదా, ఈ వెచ్చదనంలో ఆ బెల్లం అనేది ఆ పిండిలో కరిగి పిండికి బాగా పడుతుందన్నమాట. ఇదనేది చాలా ఇంపార్టెంట్ అయిన టిప్. ఎందుకంటే బాగా చల్లారిపోయి చల్లగా అయిన తర్వాత బాగా వేడంతా పోయిన తర్వాత బెల్లం పౌడర్ వేసుకుంటే మాత్రం మనకు అందులో కలవదు, లడ్డు కూడా చుట్టడానికి అవ్వదు. కాబట్టి గోరువెచ్చగున్న అంటే మన చెయ్యి ఇలా పెట్టగానే కొంచెం వేడిగా తగలాలన్నమాట. ఆ వేడిలోనే ఈ పౌడర్ అనేది, ఈ బెల్లం పౌడర్ అనేది వేస్తేనే దానికి ఆ పిండికి బాగా పడుతుంది. అప్పుడు ఆ పిండి అనేది మనకి ఉండలు అంటే లడ్డూల్లాగా చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదంటే మాత్రం అస్సలు పిండి అనేది మనకి పట్ చేతికి మాత్రం అంటుకోదు. అయితే మనకి ఇక్కడ మొత్తం అంతా కూడా బెల్లం పౌడర్ మొత్తం అంతా మనకి ఎంత పడుతుందో చూసుకొని అందులో వేసేసుకుని, నేను ఇక్కడ ఏది కూడా కొలత ప్రకారంగా అయితే నేను తీసుకోలేదు. నేను ఎక్కువగా నేను ఇవి చేస్తూ ఉంటాను కాబట్టి అంచనా ప్రకారంగా చేస్తున్నాను. వీటికైతే కొలతలు అయితే ఏం అవసరం లేదండి. అంచనా ప్రకారం అంటే మనం మనకి తీపి ఎంత పడుతుంది అంటే స్వీట్నెస్ ఎంత కావాలి దాన్ని బట్టి చూసుకొని బెల్లం వేసుకుంటాం. లడ్డు చుట్టుకోవడానికి వీలుగా పాలు వేసుకుంటాం. అలాగే ఫ్లేవర్ కోసం నెయ్యి వేసుకుంటాం. జీడిపప్పు అనేది మన ఇష్టం కాబట్టి ఇవంతా కూడాను మనకేంట టేస్ట్ కోసం పాలు వేసుకుంటాం కదా. ఇవంతా కూడాను మనం అంచనా ప్రకారంగా చేసేసుకోవచ్చు. దీనికి ఏం కొలతలు కానీ క్వాంటిటీస్ ఏమి కూడా ఏమి అవసరం లేదు. అంచనా ప్రకారంగా మనకి ఎంత పిండి కావాలి, ఎన్ని లడ్డూలు కావాలి దాన్ని బట్టి పిండి అనేది మనం వేసుకుంటాము. దానికి సరిపడా బెల్లం పొడి అనేది తీపికి సరిపడా అంటే మనకి స్వీట్నెస్కి సరిపడా బెల్లం అనేది వేసుకుంటాం. ఎక్కడ కూడా షుగర్ అనేది ఇందులో యాడ్ చేయము. ఓన్లీ బెల్లం ఒక్కటే వేసుకుంటాం. బెల్లం హెల్దీయే, అలాగే రాగి పిండి కూడా హెల్దీయే, అలాగే నెయ్యి నెయ్యి కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందైతే ఇంకా ఇంకా మంచిది, చాలా మంచిది. అలాగే జీడిపప్పు కూడా హెల్దీయే, పాలు హెల్దీయే, ఇవన్నీ కూడా హెల్దీయే, ఆరోగ్యకరమైనవే. కాబట్టి మనం అన్నీ కూడా అంచనా ప్రకారం, క్వాంటిటీ ఏమి అవసరం లేదు, అంచనా ప్రకారమే వేసేసుకోవచ్చు. సో నేను ఎప్పుడు కూడాను ఇవి ఎక్కువగా చేస్తూ ఉంటాను కాబట్టి నేను అంచనా ప్రకారంగా నేను చేసేస్తున్నాను. కానీ లడ్డూలు అయితే మాత్రం చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మన మన ఛానల్లోనే నేను రాగి రాగి లడ్డూలు ఎలా చేయాలనేది నేను ముందు వీడియోలో కూడా ఒక వీడియో ఉంది, అది కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. అలా కూడా మీరు చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ అనేది మాత్రం మారదు, అలాగే ఉంటుంది. నేను చెప్పిన విధంగా రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, రాగి పిండి ముందుగా కళాయిలో వేసి వేయించుకొని మిగతా ప్రాసెస్ అంతా నేను ఇప్పుడు చూపించిన విధంగా మీరు చేసేసుకోవచ్చు. రెండోది, ముందుగా నెయ్యి వేసుకొని జీడిపప్పు వేయించుకొని అందులోనే ఈ పిండి అనేది వేసేసుకొని వేయించుకొని అలా కూడా ప్రాసెస్ చేసుకోవచ్చు. రెండు విధాలుగా మనం ఇది రాగి లడ్డూలు చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా వన్ వీక్ వరకు అయితే మాత్రం నేను కన్ఫర్మ్గా చెప్పగలను, వన్ వీక్ వరకు అయితే మాత్రం ఉంటుంది. అది ఫ్రిడ్జ్లోని మాత్రమే స్టోర్ చేసుకోండి, బయట రూమ్ టెంపరేచర్లో పెట్టకండి. పెడితే కనుక మనకి పాలు వేసుకుంటాం కాబట్టి బూజు పెట్టే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, పాలన్నీ కూడా వేసేసాను. పాలు ఎంతవరకు మనం వేసుకోవాలి అంటే అవి కూడా మనకి ఇలా చూపిస్తున్నాను కదా, ఈ లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా పాలన్నీ వేసేసుకొని ఇలా మొత్తం కూడా ఒక్కొక్క లడ్డు చుడుతున్నప్పుడే మీకు నెయ్యి కరిగించి పక్కన పెట్టుకున్నానని చూపించాను కదా, ఆ నెయ్యిలో ఈ లడ్డూలు అనేది కొంచెం ముంచి లేదా చేతి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇలా లడ్డూల్లా చుట్టుకొని పెట్టుకుంటే గనక మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చుట్టుకున్న వాటి పైనే జీడిపప్పు, మనం పొడవాటి జీడిపప్పు తీసుకొని వాటిని రే ఒక జీడిపప్పు ముక్కని, అంటే పొడవుగా ఉంటుంది కాబట్టి దాన్ని ఒక రెండు మూడు ముక్కల కింద మనకు నచ్చినట్టుగా కట్ చేసుకొని ఇక్కడ నేను చూపించిన విధంగా రాగి లడ్డూల పైన ఇలాగ పెడితే కనుక డెకరేట్ చేసుకుంటే కనుక మనకి చూడడానికి బాగుంటాయి, తినడానికి బాగుంటాయి. ఆల్రెడీ మనం పిండిలోనే జీడిపప్పు ముక్కలు ఎక్కువ వేసాం కదా, దీంతో పాటు మనం తినేటప్పుడు లోపల క్రిస్పీగా జీడిపప్పు ముక్కలు అనేవి మనకి తగులుతూ ఉంటాయి తినేటప్పుడు నోటికి. ఇలా ఇస్తే గనక పిల్లలకి ఒకటి ఇస్తే సరిపోద్దేటండి, ఇలా ఇలా చేసిస్తే ఎన్నైనా సరే తింటారు. ఎందుకంటే ఈ ఈ విధంగా చేసిస్తే కనుక హెల్త్కి హెల్త్, అలాగే హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పటికప్పుడు సులువుగా చేసి పెట్టుకోవచ్చు. మనం చేసే ఎక్కువ దీంట్లో చిన్న శ్రమ పడే ప్రాసెస్ ఏదైనా ఉంది అంటే కనుక ఒక్క ఇరవై నిమిషాలు పాటు మనం సిమ్లో పెట్టి వేయించుకోవడంలోనే మనకి రాగి లడ్డూలు కొంచెం శ్రమ అనిపిస్తుంది, కానీ మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా సులువుగా అయిపోతుంది. ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే వన్ గ్రామ్ జ్యువెలరీ కానీ శారీస్ కానీ కావాలనుకుంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ మన మన ఛానల్లో షార్ట్స్లో కానీ అలాగే ఫుల్ వీడియోస్లో కానీ నేను నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాను డిస్క్రిప్షన్లో. ఎవరైనా చే కావాలి అనుకుంటే కనుక చెక్ చేసుకోండి. అలాగే ఈ రాగి లడ్డూలు చేసి తిని ఎలా వచ్చాయి అనేది మీరు కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా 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 బాగుంటాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీ మనకు లడ్డూలు చుట్టాం కదా, ఎక్కడ కూడా మనకి బెల్లం తురుము అనేది కనిపించట్లేదు చూసారా. అంటే మనకి ఆ పౌడర్లోనే ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడు బెల్లం పౌడర్ కలుపుకొని లడ్డు కలుపుకుంటేనే మొత్తం పిండి అంతా బాగా పట్టి ఎక్కడ కూడా మనకి బెల్లం చిన్న ముక్క కూడా మనకి ఎక్కడ తగలదు. మనం ఏ ఇందులో షుగర్ కలిపామా, బెల్లం కలిపామా అనేసి ఎవరికి తెలియనే తెలీదు. అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.